In 100 meters, your destination will be on the left.
ఈ కోట రాజు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఆ పాడుబడి పోయిందండి. అక్కడ కొంతమంది ఈ గ్రామస్తులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారట అండి. అక్కడ కొన్ని భయభ్రాంతుల విషయాలను ఈరోజు మీకు ఇగో అండి, ఇది కోట యొక్క హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు మనం Mancherial డిస్టిక్ ఇందారం గ్రామానికి వచ్చామండి. ఇది గోదావరిఖని నుంచి నియర్ బై 8 కిలోమీటర్స్ ఉంటుంది. Mancherial నుండి 10 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ రాజుల కోట ఉందండి. పాతకాలం మన కాకతీయుల రాజులప్పటి గడి ఉందండి ఇక్కడ, రాజుల గడి. ఇక్కడ నుండి సామంత రాజులు ఈ Mancherial, గోదావరిఖని ఇటంతా పరిపాలించేవారని ఇక్కడ చెప్తుంటారు. ఆ కోటలో రాజు చాలా మందిని చెరసాల్లో బంధించేవాడు, చంపేసేవాడు అని మనకు చరిత్ర చెప్తుంది. ప్లస్ ఇక్కడ ఈ కోట రాజు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఆ పాడుబడి పోయిందండి. అక్కడ కొంతమంది ఈ గ్రామస్తులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారట అండి. అక్కడ కొన్ని భయభ్రాంతుల విషయాలను ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. మీరు ఖచ్చితంగా వీడియోను ఫుల్గా చూసి మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు మనం నైట్ క్యాంపెయినింగ్ చేయబోతున్నాం అక్కడ నైట్ అంతా.
In 100 meters, your destination will be on the left.
ఇటేనా?
అంటే
Make a U-turn, then turn right.
U turn, turn right. ఇటే.
పంచర్ గింజర్ ఏం కాదు.
లెఫ్ట్ లెఫ్ట్ ఇప్పుడు తీసుకో.
Your destination is on the left.
దారి ఇటే ఉంది, దారి ఇక్కడే ఉంది. వస్తానా? బాయ్.
ఫ్రెండ్స్ చూడండి అడ్వెంచర్. అరే మైక్ ఆఫ్ చేసినానే
తమ్ముడు, నువ్వు లైట్ పట్టుకున్నావా?
సంతోష్, నా మైక్ ఆఫ్లో ఉందా?
ముందు
షో
5 నిమిషాలు ఆగే రావాలి, ఇంకా ముందు తాకుతుంది.
పెద్ద మనిషి నువ్వు ఎట్లా?
ఇదే అండి ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఇందారం పురాతనమైన రాజుల కోట అని. ఇదే అండి ఇందారం గడి అంటారు దీన్ని. ఈ యొక్క ఇందారం గడిని ముత్యంరావు దొర ఇక్కడ ఈ ప్రాంతం నుండి మన మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వరకు సామంతరాజుగా ఇక్కడ నుంచి పరిపాలించాడని ఇక్కడ చరిత్ర చెప్తుందండి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అతనికి ఇక్కడ మన నస్పూర్లో కూడా ఒక కోట ఉంది. ఈ కోటను తన ప్రేయసి కోసం ఇక్కడ కట్టాడని చెప్తున్నారండి. ఇదే కోట. ఈ కోటలో చెరసాల ఉండేది, ఇప్పుడు కొంచెం శిథిలావస్థకు చేరుకుంది. అని అప్పుడు ఇక్కడ వాళ్ళు ఎవరైనా శిక్షించినా వాళ్ళకి మరణశిక్ష విధించినా ఇక్కడ విధించేవారు. అండ్ ఇక్కడ కొంచెం గ్రామస్తుల్లో కూడా ఒక నలుగురు ఐదుగురు ఏమో ఇక్కడ సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగిందండి. ఇక్కడ చిన్న భయ భ్రాంతులకు గురయ్యారు. దానికి సంబంధించి ఈరోజు మనం ఇక్కడ నైట్ క్యాంపెయినింగ్ చేసి అసలు ఇక్కడ కోట సురక్షితంగా ఉంటుంది, ఇక్కడ ఎలాంటి భయభ్రాంతులకు లోను కావాల్సిన అవసరం లేదనేది మనం ఇక్కడ ఉండి నిరూపించబోతున్నాం ఈరోజు. ఇదే మన యొక్క నైట్ క్యాంపెయినింగ్. ఇదంతా మంచి ఇట్లా చూపెట్టు కోట.
లైట్ వెయిట్.
నాకు ఫ్లాష్ వస్తుంది.
కొబ్బరికాయలు ఉన్నట్టుంది.
ఇగో అండి, ఇది కోట యొక్క ఎంట్రన్స్. ఇది కోట ఎంట్రన్స్. ఇటు కోట చూడండి, కోటకు సైడ్ ఎంత పెద్ద వాల్ నిర్మించారు. కోట చుట్టూ పెద్ద వాల్ ఉందండి. ఇది కోట యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. చూడండి, ఇది కోట యొక్క ఎంట్రన్స్. ఇక్కడ ముందు మైసమ్మను ఇక్కడ పెట్టారండి.
ఓ మేజా ఓ.
ఇక్కడ రాజులు ఉన్నప్పుడు ఇలాగే ఉండేదేమో. అందుకే మీకు జస్ట్ రాజుల కాలం నాటి ఫీలింగ్ని కలిగించడం కోసం ఇలా ఒక ప్లాస్టిక్ కత్తి తెచ్చా. మీకు ఎంటర్టైన్మెంట్. మరి నైట్ అంతా ఏమని చెప్తాం ఈ చరిత్ర గురించి. అందుకే రాజుల కాలంలో ఇలాగే రాజు కత్తి పట్టుకుని ఇక్కడ తిరిగేవాడేమో, ఊహించుకోండి, బాగుంటుంది. ఏమవుతుంది, ఊహే కదా. రాజు కత్తి పట్టుకొని తిరిగాడు కావచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్ రండి చూద్దాం. ఈ నైట్ ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇప్పుడు మనం ఈ కోటలో ఉన్నాం. ఏం భయపడకండి. 11 o'clock నేను ఈ కోటను సందర్శించడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఇంకెక్కడి నుంచి వచ్చేవాళ్ళు కానీ ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా మంచి పూర్తి స్వేచ్ఛగా మనం ఇక్కడ ఉండొచ్చని వాళ్ళకి తెలియజేయడం కోసం నేను వీడియో తీస్తున్నాను. చూడండి, అప్పుడు ఆ కాలంలో ఎలా కట్టారో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఓ మెట్లు ఇటు ఉన్నాయండి. కమాన్ చూడొచ్చండి మీరు. నైట్ టైం అండి, ఏమన్నా పాములు ఉండొచ్చు, చూసుకుంటూ ఎక్కుతున్నాను మెట్లు. ఎందుకంటే పురాతనమైన కోట ఇది. ఓ గబ్బిలం, ఆ పిట్ట పిట్ట అండి. చూడండి నన్ను ఎంత భయపెట్టిందో. జాగ్రత్త, ఇటు సైడ్ మొత్తం అవి లేవు. చూడండి పిట్టను, నన్ను భయపెట్టిన పిట్ట.
రాబందు చేరిందా మరి పిట్టనా అని క్వశ్చన్ అడగరా.
ఓ జాగ్రత్త, మరి ఇవి జాగ్రత్త రండి కెమెరామెన్ గారు, అటు చూపెట్టండి ఒకసారి.
ఓ my God,
ఓ my God, చూడండి పిట్ట. ఓ my God, ఇది ఎంత భయపెట్టిందండి. నేను సడన్గా ఏంటో అనుకుని భయపడ్డాను. పాపం ఈ కోటలో చిన్న బుజ్జి పిట్ట ఉందండి. ఇక్కడ అంతా కొంచెం కూలగొట్టినట్టున్నారు కానీ చూడండి ఫ్రెండ్స్ విజువల్స్, కోట విజువల్స్. ఇప్పుడు మనం ఈ కింద నుండి వచ్చామండి, ఈ కింద నుండి నడుచుకుంటూ వచ్చాం. ఈ కోట పై అంతస్తు అండి అది. ఇటు కోట సైడ్కు, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూపెట్టండి. చూడండి ఫ్రెండ్స్ కోట. ఇటు కిందికి వెళ్తే కింద పడతామండి.
ఒకసారి పైన చూడండి, అంతా నడిచేలా పగలగొట్టారండి. టోటల్ పైకి వచ్చామండి. అటు లెఫ్ట్ సైడ్లో చెరసాల కూడా ఉంటుందని చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ 12 అవుతుందండి. మనం ఈ కోట లోపలికి ఎంటర్ అవుతున్నాం. చాలా చీకటిగా ఉంది. అన్ని చెట్లు పెరిగాయి ఫ్రెండ్స్, ఇందులోకి వెళ్ళరాకుండా ఉంది. చూడండి, కోట లోపల ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ ఫ్లోర్ ఉండేదండి, ఇది కాలక్రమేణా శిథిలావస్థకు వచ్చి అది ఆ ఫ్లోర్ పగిలిపోయినట్టుంది. ఇటు రండి, ఇటు వస్తే కోట సైడ్కి, ఇది కోట యొక్క లెఫ్ట్ సైడ్ అండి. చీకట్లో ఏమున్నాయో ఏందో ఏం అర్థం కావట్లేదండి, భయం భయంగా ఉంది. కానీ మీకోసం నేను చూపిస్తున్నాను. ఇది కోట యొక్క లెఫ్ట్ సైడ్ అండి. ఇది లెఫ్ట్ సైడ్ బయటకు వచ్చి చూపిస్తా. అయ్యో, ఇది కోట యొక్క ఎడమ భాగం వైపు అండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న శబ్దాలు వస్తున్నాయి ఇక్కడ. సరే, ఇప్పుడు 12 అవుతుంది. సో ఇంకా అది కోట యొక్క రైట్ సైడ్ కూడా మీకు చూపించబోతున్నాను. కమాన్. ఇంకొక గడి అండి ఇది. ఇందులో చాలా ఒక 5-6 గడులు ఉన్నాయి. ఇప్పుడు మనం మిడిల్ గడిలోకి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇటు గడి యొక్క ఇది రైట్ సైడ్ అండి. ఇటు సైడ్ ఇది మనం మిడిల్లో ఉన్నాం గడిలో. ఈ గడి యొక్క రైట్ సైడ్ ఇటు, గడి యొక్క బ్యాక్ సైడ్ ఏమో ఇటు అండి. ఇది బ్యాక్ సైడ్ అండి. చూపెడతా సంతోష్, దా బ్యాక్ సైడ్ అండి ఇది. ఇగో చూడండి ఇటు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇది రైట్ సైడ్. చివరిగా ఇది మీకు చూపించబోతున్నాను రైట్ సైడ్.
ఫ్రెండ్స్, ఇది పై చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఇదేనండి. ఇక కోట మొత్తం చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు అర్ధరాత్రి 2 అవుతుందండి. ఇక నా బ్యాటరీ కూడా లీక్ అయ్యాయి, ప్లస్ నాకు కూడా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ భయపడాల్సినంత పరిస్థితులు అయితే ఏం లేవు, చాలా బాగుంది. నేను 2 o'clock దాకా ఉన్నా, నేను మా కెమెరామెన్ ఇద్దరం. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. Please subscribe my channel Pratap Kolluri. Please watch my videos. Thank you, thank you so much. Sorry.